వార్తలకు తిరిగి స్వాగతం. దేశ విదేశాల నుంచి అతిథులు, పెట్టుబడిదారుల దృష్టి ఇప్పుడు హైదరాబాద్ పైనే ఉంది. Telangana rising global summit twenty twenty ఫైవ్కు సర్వం సిద్ధమవుతోంది. తెలంగాణ అన్ని రంగాల్లో పురోగమించేలా ప్రణాళికలు, ప్రపంచంతో పోటీ పడుతూ స్వయం సమృద్ధి సాధించేందుకు వ్యూహాలను ఈ సమ్మిట్ ద్వారా ప్రపంచం ముందు ఉంచనున్నారు. ఈ నేపథ్యంలో సమ్మిట్ ఎజెండా ఖరారైంది. మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం. రాష్ట్రాన్ని గ్లోబల్ బిజినెస్ హబ్గా ప్రదర్శించడం, ప్రపంచవ్యాప్తంగా ఉన్న పెట్టుబడిదారులను ఆకర్షించడమే లక్ష్యంగా Telangana rising global summit twenty twenty ఫైవ్ని ఈ నెల ఎనిమిది, తొమ్మిది తేదీల్లో రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించనుంది. రంగారెడ్డి జిల్లా కందుకూరు మండలం మీర్ ఖాన్ పేటలోని ఫ్యూచర్ సిటీలో వంద ఎకరాల విస్తీర్ణంలో ఈ సమ్మిట్ నిర్వహిస్తున్నారు. తెలంగాణ రైజింగ్ థీమ్తో రాష్ట్ర ప్రభుత్వం ప్రముఖ పరిశ్రమల అధినేతలు, ఇన్నోవేటర్లు, పాలసీ మేకర్లు, సినీ, క్రీడా, విద్యా రంగాలకు చెందిన ప్రముఖులు, విదేశీ రాయబారులు, వివిధ రంగాలకు చెందిన నిష్ణాతులను ఒకే వేదికపైకి తీసుకొస్తోంది. సదస్సులో పాల్గొనాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వం సుమారు నాలుగు వేల ఎనిమిది వందల మందికి ఆహ్వానాలు పంపింది. అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, కేంద్ర మంత్రులు, పలు రాష్ట్రాల ముఖ్యమంత్రులను సైతం తెలంగాణ ప్రభుత్వం ఆహ్వానిస్తోంది. అయితే ఈ సమ్మిట్ను అంతర్జాతీయ ఆర్థిక సదస్సులా నిర్వహించేలా ప్రభుత్వం ప్రణాళిక చేసింది. ఇందులో భాగంగా Telangana rising global summit agenda ఖరారైంది. రెండు రోజుల సదస్సులో వివిధ అంశాలపై ఇరవై ఏడు ప్రత్యేక సెషన్లు జరగనున్నాయి. ఈ నెల ఎనిమిదిన మధ్యాహ్నం ఒంటి గంటకు సదస్సు లాంఛనంగా ప్రారంభం కానుంది. Energy, green mobility, I T semi కండక్టర్లు, విద్య, వైద్యం, పర్యాటకం, సికియా ఎంటర్టైన్మెంట్, తాజ్ హోటల్స్ వంటి తదితర ప్రముఖ సంస్థల ప్రతినిధులు చర్చల్లో పాల్గొంటారు. అనిల్ కుంబ్లే, పుల్లెల గోపీచంద్, గగన్ నారంగ్, జ్వాలాగుత్తా వంటి క్రీడా ప్రముఖులు ఒలింపిక్ గోల్డ్ క్వెస్ట్ సెషన్లో పాల్గొంటారు. రాజమౌళి, రితేష్ దేశ్ముఖ్, సుకుమార్, అనుపమా చోప్రా వంటి సినీ ప్రముఖులు creative century, soft power and entertainment చర్చల్లో భాగమవుతారు. సదస్సు వేదికగా ఈ నెల తొమ్మిదిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం Telangana rising twenty forty seven vision డాక్యుమెంట్ను ఆవిష్కరిస్తుంది. తెలంగాణ ట్వంటీ ఫార్టీ సెవెన్ నాటికి మూడు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దే రోడ్ మ్యాప్ను ఈ డాక్యుమెంట్లో పొందుపరిచారు. ఇందులో భాగంగా సమ్మిట్కు హాజరయ్యే సంస్థలతో రాష్ట్ర ప్రభుత్వం ముందస్తు ఒప్పందాలు చేసుకోనుంది. ఫ్యూచర్ సిటీలో డిసెంబర్ ఎనిమిదిన ప్రారంభమయ్యే సమ్మిట్లో పాల్గొనే అతిథులను భిన్న సాంస్కృతిక కళారూపాలు అలరించనున్నాయి. ప్రముఖ సంగీత దర్శకుడు కీరవాణి సంగీత కచేరీతో అలరించనున్నారు. ప్రముఖ విద్వాంసురాలు పి జయలక్ష్మి వీణా వాయిద్యం, కళాకృష్ణ ఆధ్వర్యంలో పేరణి నాట్యం, ఇంద్రజాల మాంత్రికుడు సామల వేణు ప్రదర్శన ప్రత్యేక ఆకర్షణగా నిలవనున్నాయి. తెలంగాణ సంస్కృతి, కళలను ప్రతిబింబించేలా కళారూపాలతో అతిథులను ఆత్మీయంగా ఆహ్వానించనున్నారు. అలాగే సదస్సులో స్టాళ్లను ఏర్పాటు చేయనున్నారు. ఇందులో తెలంగాణ ప్రభుత్వం వివిధ స్టాళ్లను ఏర్పాటు చేయనుంది. మహిళా సాధికారతకు ప్రతీకగా ఇందిరా మహిళా శక్తి స్టాల్ ప్రత్యేక ఆకర్షణగా నిలవనుంది.
సమ్మిట్ కోసం రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లను ముమ్మరం చేసింది. ఓఆర్ఆర్ ఫ్యూచర్ సిటీ మార్గంలో రోడ్లు మరమ్మతు చేశారు. నినాదాల హోర్డింగ్లు ఏర్పాటు చేశారు. ప్రభుత్వ పథకాలు, మహిళలు, యువత, రైతుల అభివృద్ధి అంశాలను ప్రదర్శిస్తున్నారు. Bureau report, Doordarshan news.